నిన్నటి నుంచి ఇంకా రాలేదేంటి అని చెప్పేసి అనుకున్నా. మా పెదపాలేరు పేర్ని నాని భాషలో చెప్పాలంటే కుక్క, జగన్మోహన్ రెడ్డి కాళ్ళ దగ్గర బ్రతికే కుక్క పేర్ని నాని. నేను చెప్పే మాటలు కాదు, మళ్ళీ అంతట మాకండి, స్వయంగా పేర్ని నాని చెప్పాడు, నేను జగన్మోహన్ రెడ్డి కాళ్ళ దగ్గర కుక్కలా పడుంటానయ్యా, నాకు ఆ విశ్వాసం ఉంది, నన్ను కుక్క అనుకున్నా పర్వాలేదని చెప్పేసి అని స్వయంగా పేర్ని నానియే చెప్పాడు. కాబట్టి నేను కుక్క అని చెప్పి సంబోధిస్తున్నా. నిన్న ఏదైతే వైజాగ్లో ఇరవై ఐదు వేల కిలోల డ్రగ్స్ దొరికిందో దానిపైన ఈ పనుడు వచ్చి మాట్లాడుతున్నాడు. ఒకసారి చూడండి, వినిపిస్తా.
తెచ్చుకోవటం ఏంటి? ఎవరు విదేశాల నుంచి డ్రగ్స్ అందుకున్న వాళ్ళు ఎవరయ్యా అంటే అడ్రస్లు నేను చూస్తే అంతా మనోళ్లే, అంతా బీరకాయ పీసే, అంతా చుట్టరకాలే, మరిదికి చుట్టం, వదినికి చుట్టం, వ్యాపారాలు, భాగస్వామ్యం, వాటాలు అంతా వీళ్ళే. విషం మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి మీద. ఎందుకు నలభై ఐదేళ్ల ఇండస్ట్రీ, పద్నాలుగేళ్ల ముఖ్యమంత్రి, డెబ్బై ఐదేళ్ల వయసు, పొలాల్లో రావి చెట్టుకి తాడి చెట్టుకి కూడా వయసు వచ్చింది, కానీ ఎంతో కొంత జనానికి పనికి వచ్చే పనులు చేస్తూ ఉంటాయి. కానీ ఈయన
సరే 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 ఆగా ఆగా కంగారు పడమాకు, అప్పుడే ఆవేశపడిపోతే ఎలాగా? మన చుట్టాలు ఉన్నారో, బీరకాయ పీసు ఉన్నారో, వాళ్ళు ఉన్నారో, వీళ్ళు ఉన్నారో, తాడి చెట్టుకి వయసు వచ్చింది, మనకే వయసు వచ్చింది, ఇలాంటి మాటలు మాట్లాడే ముందు ఒకసారి బాగా గుర్తుపెట్టుకో. ఇదిగో ఢిల్లీ లిక్కర్ స్కామ్లో విజయసాయిరెడ్డి అల్లుడు శరత్చంద్రారెడ్డి అరెస్టు. గుర్తుందో లేదో నీకు బాగా ఈ విషయం బాగా నీకు గుర్తుండే ఉంటుంది కదా. ఢిల్లీ లిక్కర్ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో విజయసాయిరెడ్డి అల్లుడు శరత్చంద్రారెడ్డి అరెస్ట్ అయ్యాడయ్యా. శరత్చంద్రారెడ్డి ఎవరు? విజయసాయిరెడ్డికి అల్లుడు. విజయసాయిరెడ్డి అంటే జగన్మోహన్ రెడ్డి తర్వాత మీ పార్టీలో ఉన్న ఏకైక వ్యక్తి విజయసాయిరెడ్డి, నెంబర్ టూ పొజిషను. అంటే జగన్మోహన్ రెడ్డి కూడా సంబంధం ఉన్నట్టే కదా. ఒకవేళ నువ్వు చెప్పిన మాటల ప్రకారం చూస్తే జగన్మోహన్ రెడ్డికి సంబంధం ఉన్నట్టే కదా. ఏం తెలివితేటలు నువ్వు ఒక్కడికే ఉన్నాయా, ఇంకెవడికి లేవా? మనం మాట్లాడేటప్పుడు పేర్ని నాని బాగా గుర్తుపెట్టుకో, అతను ఏ పార్టీలో ఉన్నాడో, ఏ ఏ పార్టీ తరఫున పని చేస్తున్నారో ఏంటి, ఇవన్నీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే ఇలాంటి అతి మాటలు మాట్లాడు. ఇప్పుడు విజయసాయిరెడ్డి గురించి మాట్లాడు, ఆ లెక్క లెక్కతే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో విజయసాయిరెడ్డి ఉన్నట్టే జగన్మోహన్ రెడ్డి కూడా ఉన్నట్టే కదా పేర్ని నాని. మీరు దొరికేసిన తర్వాత కూడా, అడ్డంగా దొరికేసిన తర్వాత కూడా మనం ఇంకా కవర్ చేసుకుందాము, ఇంకా తెలుగుదేశం పార్టీ పైన బురద జల్లేద్దాము, ఇంకా చంద్రబాబు నాయుడు గారిని మనం విమర్శ చేసేద్దాము, నాలుగు ముక్కలు తిట్టేస్తే అయిపోద్ది కదా. ఈ పత్యాపరాలు వద్దు, ఇంకా ఇక్కడితో కట్టిపెట్టాయి అన్నీ కూడా. మీ ఏదో భాగవతం అందరికీ దొరికేసిన తర్వాత కూడా మనం ఇంకా ఎలాంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే మన ముఖం తుపుక్కు నుమ్మేస్తారు. కట్టిపెట్టే ఇంకా దొరికేసారు, దొరికేసిన తర్వాత ఇంకా అతి మాటలు వద్దు. ఇంకా నీ సొలువు ఉపన్యాసాలు, సొలువు ప్రగల్భాలు మీ పేటీఎం కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెప్పుకో వింటారు తప్పితే నువ్వు మీడియా ముందుకు వచ్చి పెద్ద పెద్ద ఉపన్యాసాలు మాక ఇంక ఇక్కడితో ఆపేసేయి.